డియర్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. ప్రపంచంలో కోట్లాది మంది హృదయాల్లో నిలిచిపోయిన ఒకే ఒక్క పుస్తకం ఖురానే కరీం. కాలం ఎంత మారినా, పద్నాలుగు వందల సంవత్సరాలు గడిచిన ఒక్క అక్షరం తేడా లేకుండా అలాగే ఉంచబడిన అద్భుతం ఖురానే కరీం. ఈ ఖురానే కరీం దైవవచనంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అవతరించినప్పటి నుండి మన దాకా చేరే వరకు దీని చరిత్ర ఏమిటి, దీని యొక్క ముఖ్య విషయాలు ఏమిటి అనేది ఈ రోజు నేను చర్చించబోతున్నాను. నేను మీ సోదరుడు Moulanausmanqasmi ఖురాన్ మరియు హదీస్ని ఆధారంగా తీసుకొని అసలైన ఇస్లామిక్ జ్ఞానాన్ని, సమాచారాన్ని మీకు అందిస్తూ వచ్చాను. సో ఫ్రెండ్స్, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు తాను స్వయంగా ఖురాన్ను రక్షిస్తానని హామీ ఇచ్చారు. ఇన్నా నహ్ను నజ్జల్నా దిక్ర వ ఇన్నా లహు లహాఫిజూన్. ఇదే కారణంగా ప్రపంచంలోనే ఒకే ఒక్క ధర్మ గ్రంథం ఖురాన్ అన్ని కోణాల్లో పూర్తిగా కాపాడబడింది. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ దివ్య వచనాలను హజరతే జిబ్రాయిల్ అలైహిస్సలాతు వస్సలాం ద్వారా స్వీకరించారు. వారి ద్వారా సహాబాలు స్వీకరించారు. హజరతే సహాబా వాటిని అర్థం చేసుకున్నారు, కంఠపాఠం చేసుకున్నారు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వారిపై వహీ వచ్చిన తర్వాత, దైవవచనం వచ్చిన తర్వాత సహాబాలో రాయగలిగిన వారిని పిలిచి ఈ దైవవచనాన్ని రాయించేవారు. ప్రతి సంవత్సరం రంజాన్ నెలలో హజరత్ జిబ్రాయిల్ అలైహిస్సలాతు వస్సలాం వచ్చి ప్రవక్త వారితో ఖురాన్ను మళ్ళీ చదివేవారు, దౌర్ చేసేవారు. చివరి సంవత్సరంలో ఈ పునశ్చరణ రెండు సార్లు జరిగింది. అంటే కంఠస్థం చేసుకుంటూనే ఈ ఖురాన్ అప్పటికప్పుడే రాయడం కూడా జరిగింది. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి హయాంలోనే ఈ మొత్తం ఖురాన్ లిఖించబడింది. కానీ ఒకే గ్రంథంగా కూర్చబడలేదు. దైవ ప్రవక్త వారి జీవితం తర్వాత యమామా యుద్ధంలో చాలా మంది హాఫిజ్లు, ఖురాన్ను కంఠస్థం చేసిన వారు మరణించడంతో హజరతే ఉమర్ రదియల్లాహు తఆలా అన్హు వారు ఖలీఫాయే అబూబకర్ రదియల్లాహు తఆలా అన్హు వారి దగ్గరికి వెళ్ళారు.
ఖురాన్ని ఒకే సంపుటిగా కూర్చే సూచన ఇచ్చారు. అబూబకర్ రదియల్లాహు తాలా అన్హు వారు ఈ బాధ్యతను హజరతే జైద్ బిన్ సాబిత్ రదియల్లాహు అన్హుకి అప్పగించారు. హజరతే జైద్ బిన్ సాబిత్ రదియల్లాహు తాలా అన్హు వారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి హయాంలోనే అవతరించిన దైవ వచనాన్ని లిఖించేవారు. ఆయన ఖురాన్ను చాలా శ్రద్ధగా హాఫిజ్ల జ్ఞాపకం, వ్రాత పత్రాలు మరియు ప్రవక్త ఇచ్చిన మార్గదర్శకాల ప్రకారం కూర్చారు. ఈ విధంగా జమ చేసిన, ఒకే చోట కూర్చబడిన ఈ పుస్తకం హజరత్ అబూబకర్ రదియల్లాహు తాలా అన్హు వారి దగ్గర ఉన్నింది. వారి తర్వాత హజరత్ ఉమర్ రదియల్లాహు తాలా అన్హు వారి దగ్గర ఉన్నింది. వారి తర్వాత వారి తర్వాత హజరత్ హఫ్సా రదియల్లాహు తాలా అన్హా వారు ఎవరైతే హజరత్ ఉమర్ రదియల్లాహు తాలా అన్హు వారి కూతురుగా ఉన్నారో వారి దగ్గర ఉన్నింది. కాలం గడుస్తూ వచ్చింది. హజరతే ఉస్మాన్ రదియల్లాహు తాలా అన్హు వారి ఖిలాఫత్ యొక్క సమయం వచ్చింది. ఇస్లామిక్ సరిహద్దులు చాలా వరకు విస్తరించాయి. ఇస్లాం ఇతర దేశాల్లో కూడా వ్యాపించింది. అరబ్బులు మాత్రమే కాకుండా అరబ్బేతరులు కూడా ఖురాన్ని పఠించడం మొదలెట్టారు. ఇక్కడ ఒక సమస్య ఏర్పడింది. అదేమిటంటే, ఈ ఖురాన్ దైవవచనం ఏదైతే దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అవతరింపబడిందో, ఇది ఏడు రకాలుగా ఏడు రకాల పఠనాలతో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అవతరింపబడింది. ఈ ఏడు రకాల పఠనాలు అసలు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారి కరుణ అనుకోవాలి. ఈ ఏడు రకాలుగా చదివే సౌకర్యం వలన ప్రతి అరబ్ వ్యక్తికి, అది పట్టణవాసి అయినా పల్లెవాసి అయినా, చిన్నోడైనా పెద్దోడైనా, దూర ప్రాంతపు వాడి వారైనా దగ్గర ప్రాంతం వారి అయినా, అందరికీ అనుకూలంగా అందరూ పలకగలిగేలా, అందరికీ సౌకర్యంగా ఉండేలా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు ఖురాన్ను అవతరింపజేశారు. దైవ ప్రవక్త నుండి సహాబాలు ఈ ఏడు రకాల పఠనాలతోనే ఖురాన్ నేర్చుకున్నారు. మరియు వారు వారు నేర్చుకున్న విధంగా దీన్ని నేర్పించడం, టీచింగ్ చేయడం మొదలెట్టారు. ఇది క్రమక్రమంగా క్రమక్రమంగా ఇస్లామిక్ సరిహద్దుల బయటకు కూడా వ్యాపించింది.
తేడాలు కలగడం వలన కొందరు ఒకరికొకరిని తప్పుపట్టారు. కొన్ని చోట్ల ఖురాన్తో పాటు వ్యాఖ్యానాలు కూడా కలిపి రాయడం వల్ల ప్రజలకు అసలైన ఖురాన్ ఏది అనే గందరగోళం కూడా వచ్చింది. అప్పుడు హజరతే ఉస్మాన్ రదియల్లాహు తాలా అన్హు వారు అసలు ఖురాన్ను తీసి, ఏదైతే అసలు ఖురాన్ హజరతే అబూబకర్ రదియల్లాహు తాలా అన్హు వారి హయాంలో కూర్చబడిందో దాన్ని తీసి కాపీలు తయారు చేయించారు. ఈ పని కోసం దైవ ప్రచనం దైవవచనం రాసే హజరతే జైద్ బిన్ సాబిత్ రదియల్లాహు తాలా అన్హుతో పాటు ఇంకొన్ని సహాబాల సహకారం కూడా తీసుకున్నారు. వారు ఖురైష్ పఠనం విధంగా తిరిగి ఈ ఖురాన్ని ఒక్క చోట జమ చేశారు. అన్ని వేరుపడిన వర్జన్లను తీసివేశారు. ఈ కాపీలు వేర్వేరు ప్రాంతాలకు పంపించారు. అందువల్ల ఖురాన్ పఠనంలో ఐక్యత వచ్చింది. దీన్నే ముస్హఫే ఉస్మానీ అంటారు. హజరత్ ఉస్మాన్ రదియల్లాహు తాలా అన్హు వారు ఏ పని అయితే చేశారో, ఖురాన్ రాయడంలో ఏ లిపి అయితే యూజ్ చేశారో, ఈ లిపిలో ప్రవక్త నుండి నిరూపితమైన కొన్ని ఖురాన్ పఠించే విధానాలకి మాత్రమే చోటు ఉంది. మిగతావన్నీ ఈ లిపి ద్వారా నిషేధించబడ్డాయి. ఈ విధంగా హజరతే ఉస్మాన్ రదియల్లాహు తాలా అన్హు వారు హజరతే అబూబకర్ రదియల్లాహు తాలా అన్హు వారి తరువాత మరోసారి ఖురాన్ని జతపరిచారు, ఒక సంపుటిగా తయారు చేశారు. కాలం గడుస్తుండగా ఇస్లాం చాలా వరకు విస్తరించింది. అరబ్బులే కాకుండా అరబ్బేతరులు కూడా ఖురాన్ను చదవడం మొదలెట్టారు. అరబ్ భాష తెలియకపోవడంతో ఖురాన్ పఠనంలో వారు ఎక్కువగా తప్పులు చేశారు. అప్పుడు ఇలాంటి పొరపాట్ల నుండి దూరంగా ఉండడానికి, వీటిని నిషేధించడానికి ఖురాన్కు అక్షరాలపై బిందులు, జబర్ జేర్ పేస్ట్లు, నుక్తాలు జోడించారు. అంతకుముందు ఖురాన్లో నుక్తాలు, జబర్ జేర్ పేస్ట్లు అస్సలు ఉండేవి కాదు. ముందు వెనక చూసుకొని అవి లేకపోయినా అరబ్బులు చదివేసేవారు. ముస్లిం అయిన ప్రతి వ్యక్తి ఖురాన్ చదువుతూ ఉండేవారు. కొందరు ఒక వారంలో ఖురాన్ ముగించేస్తే కొందరు ఒక నెలలో ఖురాన్ ముగించేవారు.
వారంలో ఖురాన్ ముగించే వారు కోసం మంజిల్ అనేది తయారు చేయబడింది. మొత్తం ఖురాన్ ఏడు మంజిల్లో విభజించబడింది. నెలల్లో ఖురాన్ చదివే వారికి ఖురాన్ను ముప్పై భాగాలుగా విభజించడం జరిగింది. దీని వలన వారు ఖురాన్ పఠించడం ఈజీ అయిపోయింది. ఆ తరువాత క్రమక్రమంగా ఒక్క మ్యాటర్, ఒక్క వాక్యం, ఒక్క విషయం అయిపోయిన తర్వాత ఖురాన్లో రుకు అనే ఒక గుర్తు కూడా ఐన్ అక్షరంతో వేయడం మొదలెట్టారు. దాని తర్వాత అరబ్బేతరులకు, అరబ్బీ తెలియని వారి కోసం ఏ సెంటెన్స్లో ఎక్కడ ఆగాలి, ఎక్కడ ఆగకూడదు, దీనికోసం కూడా గుర్తులు వేశారు. ఈ విధంగా ఖురాన్ ఇప్పటిలో ఉన్న స్థితిలో మార్చబడింది. మొట్టమొదటగా ఖురాన్ చేతితో రాసిన పుస్తకాలుగా మాత్రమే ఉండేది. ఎన్నో కళాకారులు దీనికి జీవితం అర్పించారు. ఖురాన్ యొక్క మొదటి ముద్రణ పదకొండు వందల పదమూడు హిజ్రీలో హ్యాంబర్గ్ జర్మనీలో జరిగింది. తర్వాత పదిహేడు వందల ఎనభై ఏడు రష్యాలో ఉస్మాన్ అనే వ్యక్తి ఖురాన్ను ముద్రించాడు. ఎన్నో ఖురాన్ కాపీలు ప్రపంచమంతా వ్యాప్తి చెంది ఈరోజు కూడా ఖురాన్ అన్ని రూపాలలోనూ అత్యధిక జాగ్రత్తతో ప్రచురితమవుతుంది. ఖురాన్ కేవలం పదాల పరంగా కాదు, పఠనం, వచన శుద్ధత, భాషా లక్షణం, రచనా నమూనా, వ్యాకరణం, పాఠశాలలో బోధన, ఇలా ప్రతి కోణంలో కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు ఖురాన్ని కాపాడుతున్నారు. ఇది అండి ఖురాన్ యొక్క మొత్తం చరిత్ర. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.